అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మీకు సమ్మర్లో మనందరికీ ఉపయోగపడే ఒక హెల్త్ డ్రింక్ చెప్తాను. అంటే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఎండాకాలంలో ఎవరికైనా చల్ల చల్లగా ఏదైనా తీసుకోవాలనిపిస్తుంది. ఆ పానీయం కూడా మన హెల్త్కి కూడా మంచి చేసే విధంగా ఉండాలి. అది ఏంటో కాదండి, నన్నారు. నన్నారు అంటారు రాయలసీమలో, నన్నారు అంటారు ఆంధ్ర సైడ్ సుగంధ పాలు అంటారు. పేరు ఏదైనా ఆ సుగంధ పాలు లేదా నన్నారి తయారు చేసే విధానం మీకు ఈరోజు చూపిస్తాను, రండి. ఇవి చూసారు కదా, నన్నారి వేర్లు. మీరు ఆయుర్వేద షాపుల్లో కానీ ఎక్కడైనా ఆయుర్వేద షాపుల్లో అడిగితే మీకు ఇవి ఇస్తారు. సుగంధ వేర్లు అని అడగండి, లేకపోతే నన్నారు వేర్లు. ఒక హాఫ్ కిలో చక్కెర, 1 లీటర్ నన్నారు నేను తయారు చేస్తున్నాను. 1 లీటర్ మంచినీళ్ళు తీసుకోండి. మరి ఈ నన్నారిని ఎలా తయారు చేయాలో లేదా సుగంధ పాలని ఎలా తయారు చేయాలో మీకు ఈరోజు చూపిస్తాను. దీనివల్ల, ఇది వాడడం వల్ల మన ఒంట్లో ఉన్న వేడి కూడా చాలా బాగా తగ్గుతుంది, లివర్కి చాలా మంచిదనమాట. అట్లాంటి నన్నారిని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేను 1 లీటర్ మంచినీరు తీసుకున్నాను. దానికి చూసారు కదా, ఒక్క పిడికెల సుగంధ వేర్లు వేస్తున్నాను. ఇలా వేసినాక మనము స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దీన్ని పెట్టుకుందాం. ఈ నన్నారిని మనము వాడడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సమ్మర్లో ఇది చాలా చలువ చేస్తుందన్నమాట. ఈ విధంగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ నీరు అనేది 1 లీటర్ తీసుకున్నాం కదా, 3/4 లీటర్ అయ్యే వరకు దీన్ని బాగా మరిగించండి. ఇది మరగడానికి మనకి 15 నిమిషాల పైనే పడుతుంది. సరే, ఇలా మరిగిద్దాము. 15 నిమిషాలు అయిపోయింది, బాగా మరిగిపోయినాయి. మంచి ఇల్లంతా మంచి స్మెల్, ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అయితే, ఇప్పుడు దీంట్లో అయితే షుగర్ యాడ్ చేస్తాం కదా, షుగర్ పేషెంట్స్ అయితే ఇట్లానే ఇంకా చల్లగా చేసేసి బాటిల్లో మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్తో చేసుకోవాలంటే మీకు చూపిస్తాను. చక్కెర వేసేయండి. చక్కెర వేసేసారు కదా, ఈ చక్కెర బాగా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకోండి, హై ఫ్లేమ్ వద్దు. చక్కెర వేసారు కాబట్టి దగ్గర ఉండి మనం కలుపుతూ ఉండాలి. ఈ చక్కెర కరిగే వరకు, అంటే కొద్దిగా తీగ పాకం అంటారు కదా, తీగ కాకుండా కొద్దిగా బంక ఇట్లా వచ్చేటట్టు వరకు దీనిని బాగా మరిగించండి. మధ్య మధ్యలో ఇలా మనం కలిపిస్తూ ఉండాలి. చేస్తున్నాను. చూసారు కదా, మన నన్నారి ఈ విధంగా తయారైంది. చూసారా, ఇట్లా చక్కెర వేసినాక ఇట్లా చిక్కగా, మరీ చిక్కగానే కాదు, మనకి కొద్దిగా ఇట్లా పట్టుకుంటే ఇట్లా బంకలాగా అనిపిస్తుంది. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని మనము ఈ డ్రింక్ని వేడిగా ఉంది మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఒక స్ట్రైనర్ తీసుకొని వేరే దాంట్లో ఇలా వడగట్టేసేయండి.
ఈ వేర్లు మనకి మళ్ళీ ఉపయోగపడతాయి. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు వీటితో పాటు కొద్దిగా కొన్ని కొత్త వేర్లు కలిపి మనం చేసుకుంటే వీటిని అలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. వీటిని ఎండలో పెట్టేసేస్తే మళ్ళీ అవి ఫ్రెష్ వేర్లలాగా మనకి తయారవుతాయి. చూసారా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి మన నన్నారు లేదా సుగంధ పాలు అంటారు, షర్బత్ అంటారు, పేర్లు వేరైనా కూడా మంచి హెల్త్కి సంబంధించి మంచి పానీయం అనమాట. ఇలాంటి చల్లగా అయిపోయినాక దీన్ని ఇలా గాజు సీసాలో ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. మరి ఇలాంటి నన్నారిని మీకు నన్నార అయితే తయారు చేసుకున్నాము. మరి ఆ డ్రింక్ ఎలా చేసుకోవాలో కూడా మీకు ఈరోజు చూపిస్తాను. వేడిగా అయితే ఉంది, మీకోసం చేసి చూపిస్తున్నాను. చల్లగా అయినాకే వాడండి. దానికి కావాల్సింది నిమ్మకాయ అనమాట. నేను ఈ గ్లాస్కి, ఇది చిన్న నిమ్మకాయ కాబట్టి ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను. మీకు హాఫ్ చెక్ అయితే, పెద్ద కాయ అయితే హాఫ్ చెక్ అయితే సరిపోతుంది. సోడా, ఇది సోడా మీ ఇష్టం, ఏదైనా సోడా తీసుకోండి. బయట ఉండే సోడా ఉంటాయి కదా రకరకాల, కిన్లీ సోడా, బైలీ, బిస్లరీ, రకరకాలైన సోడా బాటిల్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. మరి ఎలా తయారు చేద్దామో చూస్తారా. ఈ గ్లాస్కి నేను చూడండి ఇంత నన్నారైతే వేస్తున్నాను. మీరు అది చూడండి ఎంత వేస్తున్నాను అనేది. దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు కలర్ కోసము, అలాంటివి హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఫుడ్ కలర్ మాత్రం దయచేసి యాడ్ చేయకండి. న్యాచురల్గానే తాగాలి. చూసారా, ఈ గ్లాస్కి నేను ఇంతవరకు నన్నార్ అనేది వేసాను. తర్వాత నిమ్మరసాన్ని పిండుకుందాము. షుగర్ ఉన్నవాళ్ళు, నేను చెప్పాను కదా, షుగర్ వేయకముందే ఆ నన్నారులో తేనె నిమ్మరసం కలిపి తాగండి. నిమ్మరసం వేసాము, దీంట్లోకి సోడా కూడా మిక్స్ చేద్దాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మన షర్బత్ నన్నారి తయారైపోయింది. ఈ వేసవిలో చలువ చేసే డ్రింక్ అనమాట. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నిస్సందేహంగా అందరూ తాగొచ్చు. ఎంతో రుచికరమైన మన నన్నారి తయారైపోయింది. Thank you.